హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఈ అడ్రస్ చూసారా? ఇది అయితే ఈ టెంపుల్ ardhanareeswarar temple. అయితే ఈ టెంపుల్కి మనం వెళ్ళాలంటే ఇక్కడ నేను వెళ్తున్న దారి గుండా లోపలికి వెళ్ళాలి. అయితే ఇక్కడ ఏంటంటే మనకు అందులోకి అడుగు పెడుతుంటేనే ప్రాంగణంలో మన అంటే శివభక్తులకు మనకు ఎలాంటిదంటే శరీరంలో ఒక రకమైనటి వైబ్రేషన్స్ మొదలవుతుంటాయి. అంత మహిమాన్వితమైన టెంపుల్లా నాకు అనిపించింది. నాకెందుకో చాలా నచ్చింది. అన్ని టెంపుల్స్లో లాగా మరి ఎల్లో కాకుండా ఇలా డార్క్ అంటే కలర్ నలుపు శివలింగం కలరు అలా ఉండటం ఒక ప్రత్యేకత. ఇందులోకి నేను ఫస్ట్ టైం వెళ్ళటం, అందుకే నేను వీడియో చేశాను. చాలా బాగుంది. నేను అక్కడ నాకు కావాల్సిన కోరికను కోరుకున్నాను. ఈ వయసులో ఏంటి అనుకుంటున్నారా? మనశ్శాంతి, ప్రశాంతత, అందరి ఆరోగ్యం, ఆయురు ఆరోగ్యాలు కూడా కావాలని కోరుకోవాలి. అదే కదా మనకు కావాల్సింది. డబ్బు సంపద ముఖ్యం కాదు, ఆరోగ్యము ప్రథమ. అందుకనే నేను అదే కోరుకున్నాను. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టూ ఎత్తైన బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, అందులో అసలు టెంపుల్ ఉన్నట్టు మనకు అంత అనిపించదు గమనిస్తే తప్ప. చక్కటి మనకు శబ్ద తరంగాలు మనకు మనసును ఉత్తేజపరుస్తుంటాయి. చాలామంది కార్తీక అంటే మాసం కదా, అందుకని చాలామంది వచ్చారు గుడిలో. మరి మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారు ఇక్కడ, చాలా చక్కటి భోజనము. అయితే నేను అంటే మొత్తం చుట్టూ తిరిగి నేను గుడి లోపలికి ప్రవేశించాము. అక్కడ మనకేంటంటే అంటే అక్కడ గుడి చైర్మన్ ఆ పర్సన్ మొత్తానికి ఎవరో తెలియదు నాకు, అంత గమనించలేదు, అంటే నాకు తెలియదు, అపరిచితము. కానీ అక్కడ మనకు అన్ని విషయాలు వివరంగా బోధిస్తున్నారు. వినేవాళ్ళు కూర్చొని భక్తులు వింటున్నారు. నేనైతే వీడియో తీయాలనుకునే శ్రద్ధలో ఉన్నాను. అదొకటి. నెక్స్ట్ నేను కావాలనుకున్నది కోరుకున్నాను. అర్ధనారీశ్వరుడు అలా ఉన్నారు. మరి ఒకవైపు అమ్మవారు గౌరీదేవి అంటే పార్వతి, ఒకవైపు శంకరుడు. అలా మనకి తెలుసు కదా, అదే రూపంలో ఉంటాడు. అయితే మనకు ఇలా కొత్తగా వింతగా అనిపించింది ఈ టెంపుల్ ఉండటం అనేది. ఎందుకో నాకు చాలా అంటే ఇక్కడ ఏదైనా కోరుకుంటే అది జరుగుతుందేమో అనిపించింది. అందుకే నేను నా మనసులో కోరికను విన్నవించుకున్నాను ఆ అర్ధనారీశ్వరుడికి. మరి ఇక్కడ రకరకాల ఈ ప్రతిమలు, దాని కింద ఈ విషయాలు రాసి ఉన్నాయి, గమనించండి. నాకు ఒక ప్రత్యేకత కనబడింది ఈ టెంపుల్లో.
చాలా బాగుంది ఈ టెంపుల్ని. మీరు ఎవరైనా ఇటువైపు వచ్చిన వాళ్ళు, అంటే కొండాపూర్ హైటెక్ సిటీ ప్రాంతంకి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ టెంపుల్ని దర్శించండి. చాలా బాగుంది. మన మనసులోని కోరికను విన్నవించుకోవచ్చు. నాకైతే చాలా నచ్చింది. నచ్చింది అంటే నాకెందుకో మనసులో ఒక రకమైన భక్తిభావం అలాగా. ఇలా చుట్టూ మేము ప్రదక్షిణ చేసి ఈలోపు అతని ప్రసంగం అయిపోయింది. తర్వాత మేము టెంపుల్లో అర్ధనారీశ్వరుడి దర్శనం చేసుకున్నాము. కానీ ఒకటి ఏంటంటే నాకు టెంపుల్ లోపల దేవి మనం అంటే దేవుడిది, దేవదేవుడిది మనకు అంటే శివపార్వతుల అంటే దేవుడిది మనకు నేను వీడియో చేయలేకపోయానా. అది అంతే, మనం చేయాలనుకున్నా మనకు ఆ వరం ఇవ్వడు. వీడియోలు తీయకూడదు అన్నారు. నేను గుళ్ళోకి ప్రవేశించే వరకే వీడియో చేశానన్నమాట. తర్వాత నేను చేయలేకపోయినా. ఇక్కడ టెంకాయ కొట్టుకుని అక్కడ నల్ల ఆవు ఉంది, నల్ల ఆవుకు పసుపు కుంకుమ వేసి అలా మనం బయటనే ఇక్కడే కొట్టాలి టెంకాయ. లోపల దేవుడి దగ్గర కొట్టడం లాంటిది ఉండేది. అలాగా మరి ఇక్కడ మేము అంటే అక్కడ ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగం మీద ఆ టెంకాయ నీళ్ళు అనేది పోసేయాలి, అభిషేకం చేయాలన్నమాట. పసుపు కుంకుమ కూడా వేసేయాలి. అలాగా ఆ అభిషేకం చేసి మనము ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి అంటే దేవుడి దర్శనానికి. దేవదేవుడు పరమేశ్వరుడు. నాకెందుకో ఆ టెంపుల్ చూడగానే ఒక విధమైనటువంటి భావం కలిగింది. అందరికీ అలా అవుతుందా తెలియదు, కానీ నాకు మాత్రం నా కోరిక తీరుస్తాడు అనిపించింది. ఆరోగ్యం కోసం పోరాటం. సంపదలు సిరి సంపదలు మనకు ముఖ్యం కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, అలాగా. ఇక్కడ అంటే అందరూ కార్తీక మాసం కదా, ఉసిరి దీపాలు వెలిగించారు. మామూలుగా అన్ని రకాల అలా పూజలు చేసేవారు చేసిండ్రు. ఇక్కడ మనం అగరొత్తులు వెలిగించి అక్కడ పెట్టేసి, అంటే మనం టెంకాయ ఎంబడి తెచ్చుకుంటాం కదా, అగరొత్తులు వెలిగించి అక్కడ పెట్టేసి ఇంకా అలా వెళ్ళామన్నమాట. కార్తీక మాసంలో చేయాల్సిన పూజలు కూడా ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. అంత బాగుంది, చాలా బాగుంది. నేను భోజనం వీడియో చేయలేకపోయినా, ఎందుకంటే మనకు అది ముఖ్యం కాదు. ఈ టెంపుల్కి ప్రవేశించేటప్పుడు శ్రీచక్రం ఉంటుంది అది పైన. అందులోకి ప్రవేశించాక మనకు అంటే అలా మనం భక్తి పారవస్యంలో పోతుంటే చాలా బాగుంటుంది. ఇదేమో అమ్మవారిది ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ టెంపుల్. తర్వాత ఇక్కడ నాగేంద్రుడు, ఇక్కడ అంటే పాలు అది పోస్తారట. మరి అలాగా ధ్వజస్తంభం.
ఇది ఇక్కడ లైన్ చూడండి భోజనం కోసం. అది కేవలం ఇక్కడ లేడీసే, అటువైపు అంతా జెంట్స్ ఉన్నారు. అలా మేము భోజనం చేసి ఇంకా అంటే దైవ దర్శనం చేసుకుని భోజనం చేసి మేము బయలుదేరామన్నమాట. మాకు ఈ టెంపుల్ చాలా నచ్చింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే, టెంపుల్ నచ్చితే ఓ లైక్ చేయండి. Thank you అండి. Thank you.